హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను లాస్ట్ టైం చెప్పాను కదండి ఒక వీడియోలో, నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని. ఆ వీడియోలో మీకు చుట్టూ సరౌండింగ్స్ చూపిస్తూ ఇలా మెయిన్ రోడ్ దగ్గరే మా అన్నయ్య వాళ్ళ షాప్ ఉంటుందని కూడా చెప్పాను కదండి. అదే ఈరోజు వీడియో తీస్తున్నానండి. ఆ వీడియోలో మీకు చెప్పానండి, నెక్స్ట్ వీడియోలో ఆ షాప్ ఏంటి అనేది మీకు చూపిస్తానని. ఇదేనండి మా అన్నయ్య వాళ్ళ షాప్ అండి, హనుమాన్ ఫర్నిచర్ హబ్ అండి. ఫర్నిచర్ షాప్ అండి, చాలా పెద్దదండి. 3 ఫ్లోర్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో అన్నీ మీకు కాట్స్ అండ్ సోఫా సెట్స్ ఉంటాయి, టీపాస్ అవి ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో వచ్చి సోఫాస్ ఉంటాయండి, అన్ని సోఫా సెట్స్ ఉంటాయి. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి డైనింగ్ టేబుల్ సెక్షన్ ఉంటుందండి. అవి మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్లోవే చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇదండి ఎంట్రన్స్. మనకి బయట అన్ని చైర్స్ వేశారండి, అన్ని రకాల చైర్స్ మనకి అవైలబుల్గా ఉంటాయి. Cup chairs, stools and different chairs అన్నీ ఉంటాయి మనకి. ఇవన్నీ చెప్పుల స్టాండ్స్ అవి కూడా అవైలబుల్గా ఉంటాయి. ప్లాస్టిక్ అన్నీ బయట ఉంటాయండి, బయట పెట్టారు. అండ్ ఈ వీడియోకి మీకు గివ్ అవే కూడా ఉంటుందండి. గివ్ అవే ఏంటి అనేది మీకు నెక్స్ట్ చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం. డీటెయిల్స్ అనేవి చెప్తాను. చాలా సింపుల్ అండి, అందరూ పార్టిసిపేట్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ అన్ని రకాల చైర్స్ ఉన్నాయండి మనకి. ఇవన్నీ చైర్స్ అండి బయట ఉన్నాయి. గివ్ అవే రూల్స్ ఏంటంటే సింపుల్ అండి. మీరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. అండ్ ఈ వీడియో పోస్ట్ చేసిన 2 డేస్కి 300 వ్యూస్ రావాలండి, మినిమం 300 వ్యూస్ రావాలి. అండ్ వీడియో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడాలండి, వీడియో మొత్తం చూసి ఉండాలి. నాకు తెలుస్తుందండి మీరు అందరూ వీడియో స్కిప్ చేసి చూస్తున్నారా లేకపోతే ఫుల్గా చూస్తున్నారా అనేది నాకు తెలుస్తుంది. అండ్ వీడియోకి అయితే లైక్ చేయాలండి, తప్పనిసరిగా ఒక లైక్ చేయాలి. అండ్ వీడియో అయిపోతున్నప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతానండి. ఆ క్వశ్చన్కి ఆన్సర్ మీ కామెంట్ సెక్షన్ ఉంటుంది కదా, కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడమేనండి. అండ్ మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయాలి. దాని నుంచి నేను నెక్స్ట్ వీడియోలో నేను వీడియోకి గివ్ అవే తీస్తానండి. అది కూడా 300 వ్యూస్ రావాలి, ప్లస్ లైక్స్ అనేవి 15 లైక్స్ రావాలండి. 15 లైక్స్, 15 15 లైక్స్ రావాలి. అలా వస్తే నేను తప్పకుండా గివ్ అవే తీస్తానండి.
ఇప్పుడైతే చూడండి, ఇవి కార్ట్స్ అండి. అన్నీ 6x6 carts అండి ఇక్కడ ఎంట్రన్స్లో ఉన్నవి. ఇది సోఫా సెట్ అండి, సోఫా సెట్ అండ్ చైర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇవి కూడా ఉన్నాయండి. ఇవి 5x6 carts అండి. ఇవి 5x6 వస్తాయండి. అండ్ మ్యాట్రస్ వచ్చేసి మనకి డ్యూరోఫ్లెక్స్ ఉంటుందండి. డ్యూరోఫ్లెక్స్ చాలా బాగుంటుందండి. మ్యాట్రస్ చాలా మెత్తగా ఉంటుంది, స్ప్రింగ్ యాక్షన్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో కూడా అదే మ్యాట్రస్ అండి. చూడండి, ఇది కూడా ఇవన్నీ ఉంటాయండి. స్టడీ టేబుల్స్ కూడా ఉంటాయి అండ్ చైర్స్ కూడా ఉంటాయి. స్టడీ చైర్స్, స్టడీ టేబుల్స్ కూడా ఉంటాయి. ఇదిగోండి టీపాస్ కూడా ఉన్నాయండి. టీపాస్ అన్నీ మనకి ఉంటాయి. గ్లాస్వేనండి. ఇదిగోండి ఇవి కూడా కార్ట్స్ అండి. ఇది మనకి సోఫాలా వస్తుందండి, సోఫా టైప్ వస్తుంది ఇది. ఈ వుడ్ కలర్లో చూపించాను కదా అది. అండ్ ఇక్కడ మొత్తం టీపాస్ అండి, అన్ని లైన్గా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మనకి క్యాటలాగ్స్ కూడా ఉంటాయండి. ఈ క్యాటలాగ్స్లో చూసి కస్టమర్స్ కస్టమైజేషన్ చేయించుకుంటారు చాలామంది. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉందండి మా అన్నయ్య వాళ్ళ షాప్లో. ఈ క్యాటలాగ్లో చూసి అందరూ సెలెక్ట్ చేసుకుంటారు. క్లాత్ ఎలా ఉండాలి, ఏ కలర్ యూస్ చేస్తే బాగుంటుంది అని వాళ్ళే సెలెక్ట్ చేసుకొని చెప్తారండి. ఆ విధంగా కస్టమైజేషన్ చేయించి ఇస్తారు. ఇదేనండి మా అన్నయ్య సీట్ అది. ఇప్పుడైతే లేడు మా అన్నయ్య, నేను ఆఫ్టర్నూన్ తీస్తున్నాను. పనుండి బయటకు వెళ్ళాడండి. ఇదిగోండి ఇవి కూడా కార్ట్స్ అండి, 6x6 carts అండి ఇవి. అండ్ ఇందులో మనకి నాకు ఫ్రీగా వస్తాయండి కొన్ని ఐటమ్స్. అవి ఏంటనేది మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకు అంటే మేము రీసెంట్గా ఒక ఫ్లాట్ పర్చేస్ చేసామండి. ఆగస్ట్లో వెళ్దాం అనుకుంటున్నాము కుదిరితే. అప్పుడు మనకి ఈ ఫర్నిచర్, ఇందులో కొంత ఫర్నిచర్ మనకి ఫ్రీగా ఇస్తాడు మా అన్నయ్య. అవి ఏంటి అనేది నేను సెలెక్ట్ చేసుకున్నానండి ఆల్రెడీ. అవి పంపిస్తానన్నాడు.
ఇదిగోండి కార్ట్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ 6x6 carts ఉంటాయండి. 5x6 carts ఒక 3 ఉన్నట్టున్నాయి అంతే ఇక్కడైతే. ఎందుకు అంటే చాలామంది 6x6 కార్ట్సే ప్రిఫర్ చేస్తున్నారంటండి, అందుకోసమే అవి ఎక్కువ ఉంటాయి షాప్లో. అండ్ ఇక్కడ చూడండి, ఇవి ఫోల్డింగ్ అండి. ఫోల్డింగ్ కార్ట్స్ ఉంటాయి కదా ఐరన్వి, అవి కూడా ఉంటాయండి. 4x6 size అండి అవి. మీకు వెనకాల మ్యాట్రెస్ కనిపించాయి కదా ముందు, అవి వాటికి సంబంధించినవే అండి. ఫోల్డింగ్ కార్ట్స్ అండి అవి ఐరన్వి. ఇదిగోండి ఇవేనండి. అండ్ గివ్ అవే పార్టిసిపేట్ చేసే వాళ్ళకి ఒక క్వశ్చన్ అడుగుతాను అన్నాను కదండి. అది ఏంటంటే షాప్లో ఉన్న టీ పాస్లో అన్నీ బ్లాక్ కలర్ గ్లాసెస్వే ఉన్నాయా, లేకపోతే ట్రాన్స్పరెంట్ గ్లాసెస్, పైన ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఉన్న టీ పాస్ కూడా ఉన్నాయా? ఉంటే ఎన్ని ఉన్నాయి తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ మీ like number, subscription screen shot కూడా ఉండాలండి. అండ్ లైక్స్ వచ్చేసి 15 లైక్స్ ఉండాలి. వ్యూస్ అయితే 300 వ్యూస్ ఉండాలండి. 2 డేస్కి 300 వ్యూస్ రావాలి మినిమం. అలా వస్తే నేను తప్పకుండా గివ్ అవే తీస్తానండి. మీ లైక్ నెంబరు అండ్ నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. గివ్ అవే తప్పకుండా తీస్తానండి. Thank you అండి. బాయ్ అండి.